అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ఈ జూన్ నెల ఇరవై ఐదో తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క ప్రవర్తన, గుణగణాలు ఇవన్నీ కూడా ఈరోజు అయితే వీడియో ద్వారా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రాశి వారి యొక్క వ్యక్తుల యొక్క జీవితంలో కనిపించబోతున్నాయో తెలుసుకుందాం. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు రేపటి రోజున ఏం చేయాలి అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మరి కుంభరాశి వారి గురించి మరికొన్ని విషయాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు కేసులు, ఇలా మీకేదైనా కానీ సమస్య ఉంటే శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువు గారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero three zero one zero eight two double nine సంప్రదించవలసినటువంటి phone number. ఇక ఈ రాశి వారు మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారండి. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టుకోరు. అలాగే క్రమశిక్షణతో చాలా నూతన విజయాల కోసం నిరంతరం కూడా వీరు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితిలో వీరేంటంటే ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో సైతం ఆత్మస్థైర్యాన్ని ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా చాలా ప్రత్యేకతను కనపరుస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారంగా రేపటి రోజున ఆచార వ్యవహారాలు ఎవరైతే సాంప్రదాయబద్ధంగా పాటిస్తూ ఉన్నారో ఈ రాశి వారికి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా దక్కబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే దైవబలం చేత ఒక స్త్రీ ద్వారా మీ జాతకం అనేది పూర్తిగా మారిపోబోతుంది. మరింతకీ ఆ స్త్రీ ఎవరో కూడా తెలుసుకుందాం. మీ కుటుంబంలో బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండడం వలన మీరు పరిస్థితులను అధిగమించేటటువంటి సమయంలోనే మీ చేతిలో నుండి వచ్చినటువంటి అవకాశం చేజారిపోతూ మీ నుండి చాలా అంటే చాలాసార్లు ఆ అవకాశాలన్నీ కూడా మీ నుండి వెనక్కి వెళ్ళిపోయి మీ మనసుకు చాలా గాయాలైనటువంటి సందర్భాలు కూడా ఎదురయ్యాయి. అయితే మీ మనసుకు ఎన్ని బాధలున్నా, ఎన్ని గాయాలైనా కానీ మీరు ఎక్కడా కూడా ఎవరిని కూడా మోసపరచకుండా మీ వంతు మీరుగా మీ పనిని కొనసాగిస్తూ ఏదైనా కానీ ఒకటి అనుకుంటే సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వంగా ప్రతిరోజు కూడా మీ యొక్క అంటే మీలో ఉన్నటువంటి శ్రమను ఎవరో ఒకరు గుర్తించాలని ఆ తపనతో చాలా అంటే చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే మీ పై అధికారులు కావచ్చు, లేదంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కావచ్చు, మీకైతే దక్కడం లేదండి. గత కొన్ని రోజుల నుండి మీ సమస్యలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి, కానీ ఎక్కడా కూడా తగ్గుముఖం అయితే కనిపించలేదు. అయితే మీరు తప్పకుండా రేపటి రోజున జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి ఏంటంటే చాలా కీలకమైనటువంటి రోజుగా రేపటి రోజుని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్యకు కూడా మీకు పరిష్కారం అయితే దొరుకుతుంది. కానీ ఆ పరిష్కారం దొరికేలోపు మీకు కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అది ఏదైనా కావచ్చు. అలాగే మీ జాతకం ప్రకారం రేపటి రోజున మీరు కొన్ని సత్ఫలితాలను కూడా పొందు పొందబోతున్నారనే చెప్పుకోవాలి. చాలా కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టినటువంటి ఒక వ్యక్తి వెతుక్కుంటూ మీ దగ్గరకు కూడా వస్తారు. అలాగే స్నేహితులు కావచ్చు, వారు బంధువులు కావచ్చు, లేదంటే సన్నిహితులైనా కావచ్చు. ఇలా ఎవరైనా కానివ్వండి, చాలా కాలం మీ అంటే మీతో చాలా సఖ్యతగా ఉండి కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టి ఉండవచ్చు. అటువంటి వ్యక్తులు తిరిగి మరలా మిమ్మల్ని అయితే వెతుక్కుంటూ రావడం అనేది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే ఆనందాన్ని కూడా ఇస్తుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో విదేశాలకు వెళ్ళడానికి కనుక ప్రయత్నాలు చేస్తే దానికి కూడా సంబంధించినటువంటి న్యూస్ అయితే మీరు ఈరోజు తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీరు విదేశాలకు వెళ్ళడానికి కూడా మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. అలాగే విదేశాల్లో ఎటువంటి అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి వార్తను కూడా తప్పకుండా మీరైతే అందుకుంటారనే చెప్పుకోవాలి. అలాగే కీలకమైనటువంటి రోజుని ఎందుకు చెప్పుకున్నామంటే మీరు ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారండి. అది ఏంటి అంటే మీ కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే వృత్తి జీవితానికి సంబంధించి కావచ్చు, లేదంటే వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా అది ఏ నిర్ణయమైనా కావచ్చు. భవిష్యత్తులో అది మీకు మంచి మేలు జరిగేటటువంటి సత్ఫలితాలను అయితే ప్రసాదించబోతుంది. అలాగే ఈ రాశివారు ఎవరైనా సరే ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటుంటే ఆ సమస్యల నుండి కూడా మీరు బయటపడేటటువంటి మార్గం అయితే ఏదో ఒక విధంగా ఎవరో ఒకరి ద్వారా అయితే తెలియబోతుందండి. ఒక వ్యక్తి నుండి చక్కని గైడెన్స్ అయితే మీకు లభిస్తుంది. అలాగే చాలా కాలంగా మీరు కంటున్నటువంటి కలలు నిజమయ్యేటటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి రేపటి రోజున మీ జాతకంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే అండి, నూతనంగా వ్యాపారాలు కనుక మొదలు పెట్టాలని చెప్పి చాలా రోజుల నుండి లోన్ల కోసం అప్లై చేసుకొని ఆ లోన్ అనేది శాంక్షన్ కాలేదని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా, అలాంటి వారు కనుక ఉంటే వారికి కూడా కొంచెం ఇటువంటివి శాంక్షన్ అయ్యేటటువంటి అవకాశాలు మిమ్మల్ని కొంచెం ఆనందించేలాగా కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొంత ఎక్కువగా ఒత్తిడికి లోనవుతూ ఉన్నట్లయితే కనుక ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది మీకైతే తప్పకుండా కలగబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే అంటే ఎవరి దగ్గర నుండైనా డబ్బులు వసూలు చేయాల్సి ఉంటుంది. ఆ డబ్బులు వసూలు చేయడంలో చాలాసార్లు మీరు ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. అటువంటి వ్యక్తుల నుండి మీకు ఈ సమయంలో డబ్బులు వసూలు అవుతాయి. అలాగే మీరు ఊహించిన విధంగా పరిణామాలు అయితే మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీరు పనిచేసే చోట ఒక పని కారణంగా అయితే రేపటి రోజున మీకు సరైనటువంటి చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి గుర్తింపు అయితే లభిస్తుందండి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. ఇది వరకు మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి తోటి ఉద్యోగస్తులే తిరిగి మిమ్మల్ని మిత్రులుగా భావించి చక్కగా మీతోటి స్నేహాన్ని కుదుర్చుకుంటారు.
అలాగే మీ పై అధికారుల నుండి ఇదివరకు ఎప్పుడూ కూడా గుర్తింపు దక్కలేదని చెప్పి నిరాశ చెందుతున్నటువంటి రాశివారు రేపటి రోజున మంచి సమయంలో మీకైతే ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ విధంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కొంతవరకు ఎక్కువగా మిమ్మల్ని ఊరట చెందేలా కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే వారికి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తారు. ఇక ఈ రాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తులకు కూడా బాధల నుండి బయటపడేటటువంటి మార్గం భగవంతుడు తప్పకుండా మీకైతే చూపించబోతున్నాడు. ఏదో ఒక రకంగా మంచి మార్గం అనేది మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. ఈ విధంగా అయితే కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు మీ మనసు కొంచెం సంతోషాన్ని ఇస్తాయి. చిన్న చిన్న మనస్పర్ధలు మీ కుటుంబ సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో ఏర్పడేటటువంటి అవకాశాలు ఉండవచ్చు. కానీ మిగిలినటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటాయండి. అలాగే వ్యాపారపరమైనటువంటి అంశాల గురించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య ఒప్పందాలు, పెట్టుబడులు చేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ను కొనుగోలు చేయాలి అని అనుకుంటే ఆశించినటువంటి ధరలో ప్రాపర్టీస్ కూడా లభించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువగా కనిపించినప్పటికీ రేపటి రోజున ఒక విషయంలో మీరు తీవ్రమైనటువంటి ఒత్తిడికి కూడా గురవుతారు. మరి ఆ విషయాన్ని కొంచెం మీరు ఏంటంటే ఎప్పటికప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. శని భగవానుని ఎక్కువగా ఆరాధించుకుంటూ ఉండండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుని నిందించకండి. శివారాధన కూడా మీకు బాగా మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శుభకరమైనటువంటి ఫలితాలు కూడా మీరు ఖచ్చితంగా అయితే పొందుతారు. ఆర్థిక స్థితి కనుక మీకు అనుమతిస్తే పేదవారికి ఎవరికైనా బట్టలు కానీ లేదంటే అన్నదానం కానీ చేసుకుంటే మంచిది. ఇంకా వీటి వల్ల మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కదా, ఇంకా ఎక్కువగా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని కూడా చూస్తారు. అలాగే మీ మనసులో దాగి ఉన్నటువంటి ప్రేమ ప్రేమకు సంబంధించినటువంటి విషయాన్ని మీ ప్రేమికులతో అంటే ప్రేమికురాలతో కానీ ప్రేమికుడితో కానీ వ్యక్తపరచుకుంటారు. ఇలా ప్రేమికుల మధ్య కూడా కొత్త ప్రేమను చిగురింపు చేసేలాగా ఈ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి జీవితం అయితే ఉంది. అలాగే ప్రేమికులు ఎవరైతే ఈ రాశివారు ఉన్నారో వివాహానికి కనుక సందిగ్ధులు అయితే రేపటి రోజున మీ పెద్దవారికి ఈ విషయాలను చెప్పుకొని చక్కగా ఇంట్లో అయితే పెద్దవాళ్ళను ఒప్పించేటటువంటి ప్రయత్నాన్ని చేసినట్లయితే మీకు మంచిగా మేలు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ఇంకా చూసినట్లయితే ఈ రాశివారి జీవితంలో రేపటి రోజున ఏం జరగబోతుంది అంటే కనుక మీరు చాలా రోజుల నుండి అంటే బంగారం కొనుగోలు చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా రేపటి రోజున ఏదో ఒక విధంగా మీరైతే బంగారాన్ని కొనుగోలు చేస్తారనే చెప్పుకోవచ్చండి. అలాగే వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ యొక్క వైవాహిక జీవితంపై కొంచెం ప్రభావాన్ని నేరుగా చూపించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అందువల్ల కొంచెం ఈ విషయంలో మీకు కొంత ఆందోళన కలిగించవచ్చు. మీ కోపాన్ని కొంచెం తగ్గించుకొని అందరితో కూడా మంచిగా ఉండండి. లేకుంటే మీ యొక్క ఉద్యోగం పోయేటటువంటి ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట కొంచెం తీవ్రమైనటువంటి ఒత్తిడి వలన మీకు విపరీతమైనటువంటి కోపం రావచ్చు. ఆ కోపాన్ని ఏంటంటే అంటే పక్కన వారి మీద ప్రదర్శిస్తే ఆ యొక్క కోపానికి ఉన్నటువంటి అర్థమే మారిపోతుంది కదండి. కాబట్టి మీరు దేనికైతే కోపం తెచ్చుకుంటారో ఆ కోపానికి సంబంధించినటువంటి వ్యక్తులతో అంతగా ఎక్కువగా రాధాంతం చేసి మరి నిలదీసి అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా మీ పాటికి మీరుంటే ఎటువంటి సమస్యలు రావు. లేదంటే మీరు కొంచెం ఏదన్నా కోపంలో ఏదో ఒక మాట అంటే మీకున్నటువంటి ఉద్యోగం కూడా పోయేటటువంటి ప్రమాదం అయితే ఉంది. మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని కూడా చూపుతుంది అది. మీ అతిథుల పట్ల కొంచెం కఠినంగా ఉండకండి. ఎవరైనా అతిథులు వస్తే వారితో చక్కగా ఉండండి. అలాగే మీ కుటుంబ సభ్యులను కూడా నిరాశపరచడం అవుతుంది. కాబట్టి బంధుత్వాలతో అగాధాలను సృష్టించేలా చేస్తుంది మీ మనస్తత్వం. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అలాగే భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. ఈరోజు మీరు కొన్ని ఏదైనా కానీ చిన్న పనులే అయినా కానీ పెండింగ్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పనులను తిరిగి మరలా పూర్తి చేస్తారు. అలాగే ఈరోజు అంటే రోజు చివరి గడిచేలోపు ఏదో ఒక సమయంలో మీ మనసుకు నచ్చినటువంటి విషయాలను మరలా మరలా గుర్తు చేసుకొని స్మరించుకుంటూ అవన్నీ కూడా జరిగిపోయినటువంటి విషయాలను తలుచుకొని బాధపడతారు. అలాగే ఆ సమయాన్ని మీరు మీరుగా ఒంటరిగా గడపడానికే ఎక్కువగా ఇష్ట ఇష్టపడతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలను అయితే తప్పకుండా పాటించండి. మరి ఈ విధంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ ఇరవై ఐదో తేదీన బుధవారం నాడు ఈ విధంగా ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారు. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.